హలో నమస్తే, welcome back to మన ఛానల్ బంగారు తల్లి. అప్పుడప్పుడు మనం ఆఫీస్లో ఉన్నా కూడా కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి, నిద్ర ముంచుకొస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలో జపనీయులు ఒక చక్కని పరిష్కారం చూపించారు. ఇనెమురిని ప్రయత్నిస్తారు. అంటే పడుకోవడమే కానీ ప్రస్తుతంలో ఉండటం అని అర్థం. ఇలా అలసటగా అనిపించినప్పుడు, నిద్ర వస్తున్నప్పుడు కుర్చీలో వెనక్కి వాలో, ముందుకు వంగి బల్ల మీద తల ఆంచో పడుకోవడమే. అలాగని గాఢ నిద్రలోకి జారకూడదు. పక్కన వాళ్ళు పిలిస్తే పలికే స్థితిలో ఉండాలి. దీన్నే ఇనెమురి అంటారు. ఈ చిన్న కునుకు మెదడుకు విశ్రాంతి ఇవ్వడమే కాదు, ఉత్సాహంను పెంచుతుందట. అందుకే అక్కడి కళాశాలలో, ఆఫీసుల్లో ఎవరైనా ఇలా చిన్న కునుకు వేస్తుంటే పని చేయట్లేదు, బద్దకిస్తున్నారు అనుకోరట. కష్టపడ్డారు, విశ్రాంతి తీసుకుంటున్నారని భావిస్తారు. కళాశాలల్లో, ఆఫీసులో ఇనెమురికి తప్పక అనుమతి ఉంటుంది. బాగుంది కదా! అలసటగా ఉన్నప్పుడు ఇలాంటి రెస్ట్కి ప్రాధాన్యం ఇవ్వాలని అంటున్నారు నిపుణులు. ఈ విషయం నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఫాలో అవ్వండి.